Interview tips for the beginners. మొదటిసారి ఇంటర్వ్యూకి వెళ్తున్న వారికి సూచనలు. మీరు కూడా ఇంటర్వ్యూకి పార్టిసిపేట్ చేస్తూ ఉంటే, కొత్త వారు ఎవరైనా ఉంటే అలాంటి వారికి ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. మీకు చాలా ఉపయోగపడుతుంది. పెద్దవారికి మీకు ఉపయోగపడకపోయినా మీ పిల్లలకి ఉపయోగపడుతుంది కాబట్టి చూడండి. First one, know the company. Company గురించి తెలుసుకోండి. Understand the job role. Read the job description carefully. Be on time. Reach the interview place at least ten to fifteen minutes early. Greet with a smile. Say good morning or hello politely. Dress neatly. Wear clean and formal clothes. శుభ్రంగా వెళ్ళండి, మంచి బట్టలు వేసుకొని వెళ్ళండి. Be honest. Say I will definitely learn it if you do not know. Talk clearly and calmly. Speak slowly with confidence. నమ్మకంతో నిదానంగా సమాధానం చెప్పండి, నిమా నిదానంగా మాట్లాడండి. Carry resume and documents. Keep a folder with your resume, I D proof and certificates. మీ దగ్గర ఉన్నవి మీ ఐడి ప్రూఫ్స్ అవి తీసుకెళ్ళండి. Ask smart questions. చివరిగా వాళ్ళని కొన్ని స్మార్ట్.